హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో గుల్కండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ గుల్కండ్ని ముఖ్యంగా ఈ వేసవి కాలంలో రోజుకొక స్పూన్ తీసుకుంటే ఒత్తిడి, అలసట తగ్గుతాయి. ఇంట్లోనే ఈజీగా ఈ గుల్కండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గుల్కండ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ తాజాగా ఉన్న గులాబీలు తీసుకోవాలి. ఈ గులాబీలు దేశవాళీ గులాబీలు అంటారు కదా, ఆ గులాబీలను తీసుకోవాలి. వీటిని సెంటు గులాబీలు అని కూడా అంటారు. ఈ దేశవాళీ గులాబీలు వాడడం వలన గుల్కండ్కి మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఈ గులాబీలను తీసుకోవాలి. ఈ గులాబీల నుంచి గులాబీ రేకులను ఇలా ఒలుచుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ గులాబీ రేకులు మొత్తం 50 గ్రామ్స్ ఉండేటట్లుగా చూసుకోవాలి. అంటే పువ్వులు కాదు, పువ్వు రేకులు 50 గ్రామ్స్ ఉండేటట్లు తీసుకోవాలి. ఈ విధంగా రేకులను ఒలుచుకొని ఒక 50 గ్రామ్స్ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఒలుచుకున్న 50 గ్రామ్స్ గులాబీ రేకులని శుభ్రం చేసుకోవాలి. అందుకోసం వీటిని ఒక బౌల్లో వేసుకొని గులాబీ రేకులు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా నిదానంగా రేకులు మాత్రమే తడిసేటట్టు వీటిని క్లీన్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తే రేకులు బాగా నలిగిపోతాయి. కాబట్టి ఇలా పై పైన జస్ట్ రేకులు తడిసేటట్లుగా ఇలా చేత్తో కలుపుకుంటూ రేకులని శుభ్రం చేసుకుని ఇలా ఒక పొడి క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా క్లాత్ మీద వేసుకున్న ఈ గులాబీ రేకులని పైనుంచి క్లాత్తో ఒత్తుతూ పైన తడంతా పీల్చేసుకునే విధంగా, ఈ విధంగా తడినంతా పీల్చుకునే విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ రేకులని ఆరబెట్టుకోవాలి. వీటిని వీలైతే ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకుంటే అస్సలు నీరు లేకుండా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా పొడిగా తయారైన ఈ గులాబీ రేకులని ఎందులో అయితే మనం గుల్కండ్ తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్లోకి వేసుకొని అందులోకి పావు కప్పు పంచదార వేసుకోవాలి, లేదా 50 గ్రామ్స్ పంచదార వేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. గులాబీ రేకులు పంచదార బాగా మిక్స్ అయిపోవాలి. అప్పటి వరకు ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. మీరు పంచదార ఇష్టం లేకపోతే పటికీ బెల్లమైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రమే దీనిని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే గెరిటె పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టినా, మీడియం ఫ్లేమ్ పెట్టినా లేదా గెరిటెతో కలపకపోయినా పంచదార వేయటం వల్ల క్రిస్టలైజ్ అయిపోతుంది త్వరగా. కాబట్టి ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పంచదార అంతా పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. ఎలాంటి తీగ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. పంచదార పూర్తిగా కరిగే వరకు ఇలా లో ఫ్లేమ్ మీద గెరిటె పెట్టి కలుపుకుంటూ దీనిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే గుల్కండు పర్ఫెక్ట్గా తయారవుతుంది.
ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి గుల్కండ్ కొద్దిగానే తయారవుతుంది. మీకు ఎక్కువగా కావాలనుకుంటే కొలతల్ని పెంచుకొని తయారు చేసుకోండి. 50 గ్రామ్స్ గులాబీ రేకులకి 50 గ్రామ్స్ పంచదార తీసుకున్నాం కదా, అలాగే మీకు ఎంత కావాలో దానిని బట్టి కొలతల్ని ఇంక్రీజ్ చేసుకొని గుల్కండ్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే పంచదార పూర్తిగా కరిగిపోయి గులాబీ రేకులు ఆ పంచదారని పీల్ చేసుకుంటాయి. ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని అంతా దగ్గర పడే వరకు కలుపుకోండి. ఇది డ్రైగా అయిపోవాలి. అంటే ఇక్కడ మనకి పంచదార కరిగి ఆ వాటర్లో గులాబీ రేకులు ఉడుకుతున్నాయి కదా, ఇలా ఉడికి మొత్తం దగ్గర పడాలి. ఇలా ఉడికి అంతా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్ మీద మాత్రమే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ సోంపు, అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఈ సోంపు యాలకుల పొడి కూడా గుల్కండ్కి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. వీటిని వేసుకున్న తర్వాత ఇందులో ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. చివరగా ఇందులోకి 3 టీ స్పూన్లు తేనె వేసుకుని కలుపుకుంటే గుల్కండ్ అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. గుల్కండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఈ గుల్కండ్ని పాన్లోకి, అలాగే పాన్ ఐస్ క్రీమ్లోకి, గుల్కండ్ మిల్క్ షేక్లోకి యూస్ చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ గుల్కండ్ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ గుల్కండ్ని మనం యూస్ చేసుకోవచ్చు. మరి ఈ గుల్కండ్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఈ గుల్కండ్ని ప్రిపేర్ చేసినట్లయితే ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.